హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే మన గార్డెన్ టూర్ వచ్చేసి దొండపాడు అనే గ్రామంలో ఉన్న నాగలక్ష్మి గారి ఇంటికి వస్తున్నామండి. చూసారా, దారంతా మా పూలవనమే రాదమ్మ అన్నట్లు దారంతా వైట్ కలర్ డిసెంబరాలతో అనమాట. ఎంత బాగుంది ఇక్కడ చూసారా, నోని ఫ్రూట్ దాక్కొని ఉంది, అలాగే వంకాయ ఒకటి ఉంది. చూసారా ఎంత బాగుందో కదా. ఎంట్రీనే ఎలా ఉందన్నమాట, అంటే లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో చూసుకోండి. ఇక ఇదిగోండి, ఇదంతా పసుపు, ఇదంతా గేటు బయటేనండి, రోడ్డు నుంచి వాళ్ళకి ఉన్న గేటుకి మధ్యలో దారి అనమాట ఇదంతా. చూసారా, ఇదంతా పసుపు, చాలా బాగుంది, గోంగూర ఉంది. ఇంక ఇదంతా మనం లోపలికి గేట్లోకి ఎంటర్ అవ్వగానే చూసారా గోడ మీద కూడా ఎన్ని మొక్కలు ఉన్నాయంటే. ఇక నేనైతే వీడియో తీస్తూనే ఉన్నాను ఆల్రెడీ. ఇదిగోండి, మాతో పాటు వచ్చిన గార్డెనర్స్ అయితే మొత్తం గార్డెన్ మొత్తం తెగ తిరిగేస్తున్నారనమాట. సో ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో అసలు, ఎన్ని రకాలు ఉన్నాయండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆవిడ గార్డెన్ చూడటానికి. ఇదిగోండి చామంతులు, బంతులు, చూసారా ఎన్ని రకాలు మందారాలు, నెక్స్ట్ చుక్క మల్లి, ఇదిగోండి ఎన్ని రకాల మందార పూలు ఉన్నాయో. ఇదంతా డ్రాగన్ అనమాట. ఇదిగోండి రోజ్ ప్లాంట్స్, నేతి బీర, కనకాంబరాలు, ఎంత కలర్ఫుల్గా ఉందండి గార్డెన్, చాలా బాగుంది. చక్కగా పల్లెటూరు వాతావరణం కదండి, చాలా బాగుంది. నాకైతే నచ్చింది, మా ఊర్లానే అనిపించింది అనమాట. చుట్టూ ప్రహరీ కట్టేశారు కాబట్టి ఏ బాధ లేదు. మొత్తం ఇల్లు అయితే చిన్నగా కట్టి ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంచుకున్నారనమాట. చూసారా, ఇదైతే పింక్ కలర్ చుక్కమల్లి అంటే ఎంత బాగుందో చూసారా, చక్కగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి ఫ్లవర్స్ కూడా, చాలా బాగుంది. చక్కగా మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకున్నారు, మొత్తం ఏమేం కావాలో అందరికీ అన్నీ ఇచ్చారనమాట, అన్నీ చూపించారు. చాలా బాగుంది. చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో, చామంతుల్లో కానీ అన్నిట్లో అనమాట.
ఇంకా ఒక్కొక్క మొక్క చూస్తే చాలా టైం పట్టేసిందని చెప్పేసి జస్ట్ ఒక 5 మినిట్స్కి నేను ఈ వీడియో అయితే షూట్ చేశానండి. నేతి బీరకాయలు ఉన్నాయి, ఇంకా ఇదిగోండి మందారాలు ఒక 5-6 రకాల మందారాలు ఉన్నాయి, బంతులు, చామంతులు, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. అలాగే వెజిటేబుల్స్కి వచ్చేసి బీరకాయలు, చిక్కుడుకాయలు, నేతి బీరకాయలు, దొండకాయలు అవన్నీ కూడా ఉన్నాయి. చూసారా ఎంత బాగుందో కదండి. ఇది ఇంతవరకు కాలంలో బాగా వచ్చేవి కారం బంతి పూలు అనమాట, చాలా బాగుంది. నెక్స్ట్ అంజీర్ ప్లాంట్స్ ఉన్నాయి, వంగ మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి కనకాంబరాలు కూడా చాలా బాగున్నాయి, బిల్లగన్నేరు అనమాట. క్యాలీఫ్లవర్ వచ్చింది చూసారా, అది సీడ్స్ కోసం వదిలేశారంట. నెక్స్ట్ ఇవన్నీ కనకాంబరాలు, చుక్కమల్లి, చూడండి ఎంత బాగున్నాయో కదా, పెద్ద పెద్దగా అయిపోయినాయి మొక్కలు కూడా. ఇదిగోండి ఇది ఒక పింక్ కలర్లోనే ఒక చుక్కమల్లి అనమాట. చాలా అంటే చాలా వెరైటీస్ చూసామండి. ఉసిరికాయలు అయితే గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి అనమాట. అందరూ ఉండటం వల్ల కొంచెం నాయిసీగా అనిపించడం వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చిందండి. ఎందుకంటే అందరం వెళ్తేనే సరదాగా ఉంటుందని చెప్పేసి ఒక 5-6 మెంబర్స్ కలిసి వెళ్ళాము. ఇది ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా ఉంది, బాగుంది కలర్ఫుల్గా. సో ఎవరికి వాళ్ళు వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. ఇంకా అందుకే ఎవరిని డిస్టర్బ్ చేయకూడదని చెప్పేసి నేను వీడియో తీసి నెక్స్ట్ దీనికి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి.
చూసారా ఫ్లవర్ ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా. ఇట్లాంటి ఫ్లవర్స్ ఉంటేనే పాలినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది బంతిపూలు. నెక్స్ట్ అట్లాగే నేను ఇంకా పైకి తీసుకెళ్ళి పైనుంచి కూడా కొన్ని వ్యూస్ తీసానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టబ్స్లో చూసారా మీరు, ఇది కొన్ని పైకి వెళ్తున్నాం అనమాట. ఇది ధవళం అనమాట. ఇది ఇవన్నీ ఇంకా నార్లు పోసారు టమాటాలు. చూసారా ఈ టబ్స్లో కూడా వాటర్ లిల్లీస్ పెట్టారనమాట. దాంట్లో చిన్న చిన్న ఫిష్లు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూసారా మేతయ్య గారి ఫిష్లు కదులుతున్నాయి. కొన్ని కనకాంబరాలు. ఇప్పుడైతే పైకి వెళ్దాం. చూసారా పైనుంచి చూస్తే వ్యూ అయితే ఇదండి మొత్తం అనమాట. గార్డెన్ మొత్తం ఇది పైనుంచి చూస్తున్నాను చూడండి. ఇంకా అట్లాగే ఇంకా పైన కొన్ని చిక్కుడు పాదులు అవన్నీ కూడా ఉన్నాయి. వ్యూ బాగుంది కదండి. కింద కలర్ఫుల్గా ఫ్లవర్స్ చాలా బాగుంది. ఇదనమాట ఇందాక మనం ఎంట్రీ ఇచ్చాం కదండి, అది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు నుంచి మనం ఇట్లా వస్తున్నాం అనమాట. వస్తున్నప్పుడు ఇంకా అటు పక్క అంతా మొక్కలు ఉన్నాయి. ఇటువైపు వాళ్ళ షాప్ ఉందనమాట, కిరాణా షాపు. నెక్స్ట్ ఇక్కడ చూసి మందారం ఉందండి. చూసారు ఈ మందారకైతే సీడ్ పాట్స్ రెడీ అవుతున్నాయంటండి. నేనైతే ఫస్ట్ టైం చూసాను అనమాట విత్తనాలు మందార మొక్కకు రావడం అనేది. ఇక్కడ చూడండి చూసారా ఆ విత్తనాలు అవి ఎండిపోయిన తర్వాత మనం నారు పోస్తే మొక్కలు కూడా వస్తాయంటండి. నేనైతే ఇది ఫస్ట్ టైం చూసాను. మీలో ఎంతమందికి తెలుసు అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. 4-5 చోట్ల ఉన్నాయండి సీడ్ పాట్స్. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేము కూడా ఆ సీడ్స్ తీసుకోవాలి అని అనుకున్నాను అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. ఇదిగోండి. సో నాగలక్ష్మి గారి గార్డెన్ ఎలా ఉంది, ఏది మీకు బాగా నచ్చింది అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్గా అయితే అందరం వెళ్ళామండి, కావాల్సిన మొక్కలన్నీ కూడా తీసుకున్నాము. బాగా రిసీవ్ చేసుకున్నారు, కావాల్సినవన్నీ ఇచ్చారు మాకు. సో నెక్స్ట్ అయితే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి, మరొక గార్డెన్తో కలుసుకుందాం. ఓకేనా, bye friends, thank you, take care.